కుప్పం మండలంలో ప్రకృతి వ్యవసాయం చేసే సుమారు 154 మంది రైతులకు వ్యవసాయ పరికరాలను కుప్పం ఎంపీడీఓ కార్యాలయంలో జిల్లా collector Sumit Kumar, MLC Kancharla Srikanth, TDP నేత సురేష్ బాబు చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేశారని కొనియాడారు. రైతులను ఆదుకునేందుకు అన్ని విధాల చర్యలు తీసుకుంటామన్నారు. అనంతరం ప్రకృతి వ్యవసాయం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు మరియు టీడీపీ నేతలు, రైతులు పాల్గొన్నారు.
అదేలాగా మన గౌరవ జిల్లా కలెక్టర్ వారిని కూడా సభ నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? మన జిల్లా కలెక్టర్ గారు కొత్తగా వచ్చారు, సుమిత్ గారు. అందరూ నమస్కారం చేయండి. నమస్తే అమ్మా. ప్రకృతి వ్యవసాయం ఆవశ్యకత కూడా చేస్తున్నారు. గౌరవ కలెక్టర్ గారిని అందిస్తారు. విజయలక్ష్మి, విజయలక్ష్మి రామ రామ తొందరగా. ఈ సభకు గౌరవమైన నేచర్ ఫార్మింగ్ చేసేవాళ్ళు ఇది వాళ్ళు మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం
Data state government data, central government data, farmers identify చేసి ఇది జెడ్పీఎన్ఎఫ్ డేటా.
sir. ఇది నేచురల్ ఫార్మింగ్ చేస్తా ఉంటారు మన జిల్లాలోనే. మనం ఎవ్రీ మంత్ అప్డేట్ చేస్తాం సార్. రైతులు ఏమేమి ఫాలో చేస్తున్నారు వాళ్ళని లిస్ట్ పంపించాం. మామూలుగా అందరిది జనరల్.
ఆంధ్రప్రదేశ్ రైతులు ఎట్లా చేస్తున్నారు, ఎట్లా మనం chemical free, fertilizer free natural farming చేస్తే పర్యావరణ బాగుంటుంది, మన ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళు నేర్చుకుంటున్నారు. మన రాష్ట్రంలో కూడా, మన జిల్లాలో కూడా చాలా పొటెన్షియల్ ఉంది. అంటే మనం కూడా చాలా నేర్చుకోవాలి, ముందుకు వెళ్ళాలి. సో ఈ సందర్భంగా పిఎం అజయ్ స్కీమ్ కింద మీకు ఈరోజు ఒక 10,000 రూపాయలతోటి ఒక 2 డ్రమ్స్, 200 లీటర్, 100 లీటర్ మరియు ఒక 2 టార్పోలిన్స్ ఇవ్వడం జరుగుతున్నాయి. సో నా నుంచి మీకు ఒకటే విజ్ఞప్తి, మీరు ఇది సరైన ఉపయోగం చేయాలి, ఇంకా నేర్చుకోవాలి. మీకు ఏమేమి లాభం వస్తున్నాయి, ఏమేమి ఆధారం ఉంది పెరగాలి. అందరికీ తెలుసు కొన్ని కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి, మీరు కూడా ఆ ఛాలెంజెస్ గ్రామంలోనే ఫేస్ చేస్తున్నారు. కానీ మనం సరైన నేర్చుకుంటే ముందుకు వెళ్తే మిగతా రైతులు కూడా మోటివేట్ అవుతారు. సో ఈ స్కీమ్ ద్వారా మిగతా రైతులు కూడా బేసిక్లీ ముందుకు రావాలి. వాళ్ళు కూడా ఈ స్కీమ్ ద్వారా ఏమేమి మన ప్రభుత్వం ఈ లాభం పొందుతాయి, వాళ్ళు కూడా లాభం వస్తాయి. జెడ్పిఎన్ఎఫ్ ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్తాము. అండ్ ఇంకా ఎక్కువ నెంబర్ రైతులు కూడా ఈ స్కీమ్ ద్వారా అసోసియేట్ చేయగలుగుతాము. నాకు ఈరోజు అవకాశం ఇవ్వడం జరిగింది. Thank you very much.
ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా తన పర్యటనలో నా సొంత నియోజకవర్గం కుప్పం నుంచే ప్రారంభించాలని చెప్పనేసి నిన్న మొన్న 2 రోజులు రావడం జరిగింది. వచ్చే ముందే వచ్చే ముందే ఏదైతే హామీలు ఇచ్చారో ఎలక్షన్ మేనిఫెస్టో కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, వాటికి సంబంధించి ఇమ్మీడియట్గా అయ్యే పనులన్నిటికీ జీవోలు ఇవ్వటం, మిగతా వాటికి ఎస్టిమేషన్స్ అంచనాలు ఏ పనులకు ఎంత ఎంత ఖర్చు అవుద్దో అంచనాలు వేయమని చెప్పనేసి అక్కడి నుంచే అధికారులందరినీ ఆదేశించడం. నిన్న వచ్చిన తర్వాత 2 రోజులు కూడా కలెక్టర్ గారిని కూర్చోబెట్టుకొని ఏవే పనులు టైం లైన్ ప్రకారం ఏ విధంగా జరగాలని చెప్పనేసి ఆయనకు కూడా దిశానిర్దేశం చేయటం జరిగింది. రాబోయేటటువంటి గడిచిన 30 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చెందిందో కుప్పం దానికి మించిన అభివృద్ధి ఈ 5 సంవత్సరాల్లో చేయాలని లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు పెట్టుకున్నారు. ఆయన ఒకే ఒక మాట చెప్పాడు, పేదరికం లేని కుప్పాన్ని తయారు చేయటమే నా లక్ష్యం అని చెప్పనేసి అని. సో దాంట్లో భాగంగా ఈరోజు ఇదొక కార్యక్రమం, ఒక మంచి కార్యక్రమంలో మీతో కలిసి పాల్గొనేదానికి మాకు అవకాశం వచ్చింది. దానికి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు దూరదృష్టితో ఆలోచిస్తాడు అనే దానికి ఉదాహరణ ఈ ప్రకృతి వ్యవసాయం అనేది 2014లో సుభాష్ పాలేకర్ గారు, ఆయన దీనికి మెయిన్ మహారాష్ట్రకు సంబంధించిన ఒక సామాజిక వేత్త. ఆయన ప్రకృతి వ్యవసాయం ద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, అట్లాగే మంచి లాభాలు కూడా పొందొచ్చు, భూమి కూడా బాగుంటుంది, రసాయనాలు ఇవన్నీ లేకుండా అని చెప్పనేసి ఆయన ఒక పెద్ద ఉద్యమం లాగా స్టార్ట్ చేసి ఎన్నో రాష్ట్రాల్లో దాన్ని దిగ్విజయంగా ఎన్నో వేల మంది రైతులకి శిక్షణ ఇచ్చి చేయడం జరిగింది. 2014 నుంచి 19 మధ్య నేను జడ్పీటీసీ సభ్యుడిగా ఉన్నాను కందుకూరులో. అక్కడ కూడా సుభాష్ పాలేకర్.